అందరికీ నమస్కారం. సీఎంకి ఘోర ప్రమాదం, ఆ పదవిలోకి వేరే వ్యక్తి. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా సీఎంకి ఘోర ప్రమాదం ఏ విధంగా జరిగింది అనే విషయాలు పూర్తిగా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వినే వాళ్ళకన్నా చెప్పేవాళ్ళు ఎక్కువయ్యారు. పైగా నా కుర్చీ పైన కొంతమందికి ఆశ. నేను ఒక కుర్చీపై కూర్చొని ఎదురుగా మరో కుర్చీ చూపి కూర్చోమని చెబితే కొందరు వినే పరిస్థితులు లేరు. అయితే నా పక్కనే కుర్చీ వేసుకొని కూర్చోవాలనుకునేవారు లేదా నా కుర్చీ పైన మరో కుర్చీ వేసుకొని కూర్చోవాలనుకుంటున్న వాళ్ళు కనిపిస్తున్నారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫిబ్రవరి పదిహేనున ఢిల్లీ మీడియా ప్రతినిధులతో మాటామంతిలో ఆవేదన వ్యక్తం చేశారు. అయితే రేవంత్ లేకపోతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది కాదు. మా ప్రభుత్వంపై ఏర్పడిన వ్యతిరేకతను తనకు అనుకూలంగా మలుచుకోవడంలో రేవంత్ విజయం సాధించారు. ఆయన పిసిసి అధ్యక్షుడు కాగానే కేసీఆర్ హయాంలో జరిగిన అనేక వ్యవహారాలపై కూపీలాగి సమస్త సమాచారాన్ని తన దగ్గర పెట్టుకున్నారు. రేవంత్ను మేము తక్కువ అంచనా సాయం వేశాం. రేవంత్ కాకుండా మరొకరు ఎవరైనా సీఎం అయి ఉంటే ఆరు నెలల్లో ప్రభుత్వం కుక్కలు చంపిన కుక్కలు చింపిన విస్తరయ్యేది అని బీఆర్ఎస్ పార్టీకి చెందిన అత్యంత కీలక నాయకుడు ఒకరు కొద్ది రోజుల కిందట అదే ఢిల్లీ మీడియాతో మాటామంతిలో అన్నారు. ఆ కీలక నేత ఎవరో ఊహించడం కష్టమేమీ కాదు. పైగా ఇదంతా పత్రికల్లో రాయకూడదని కూడా ఆ నేత విజ్ఞప్తి చేసినట్టు ఢిల్లీ సీనియర్ జర్నలిస్ట్ చెప్పారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి యొక్క పదవిని అయితే వేరే వాళ్ళు కొట్టుకుపోయే సూచనలు ఉన్నట్టు తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి వేరే వాళ్ళకి కావాలని వాళ్ళలోనే వాళ్ళ మంత్రివర్గంలోనే ఈ లొసుగులు జరుగుతున్నట్లు తెలుస్తోంది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.